Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి నూతన మాసంలో అడుగు పెట్టాం కదండి, ఆగస్టు మాసం రెండవ దినాన్ని దేవుడు మనకు దయా కిరీటంగా అనుగ్రహించాడు. అందుని బట్టి రెండు చేతులెత్తి యేసయ్య కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుని బట్టి మరి స్తోత్రాలు చెల్లిద్దామా? స్తోత్రము తండ్రి, దేవానికి వందనాలు. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ప్రభువా, నూతన మాసంలో మరి రెండవ రోజును చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకై స్తోత్రము తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరం చెప్దాం, అందరం చెప్దాం, అందరం స్తోత్రాలు చెప్దామండి. స్తోత్రం యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రము నాయనా, నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. యేసయ్యా నా నిలువెల్లా నిండియున్నావు, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసేదా. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటి కావలసిన కృపను దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి.
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలబెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య సఫలము చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణాలన్నీ క్షేమకరమైన ప్రయాణాలను దేవుడు మరి ప్రయాణం చేసిన వారందరికీ సుఖమైన ప్రయాణాలు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలను మరి సంవత్సరం అంతా దేవుడు కృపచేత దయచేత నడిపించి మంచి ఆరోగ్యం దయచేసి వారి హృదయ వాంఛలు తీర్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్న ప్రతి ప్రార్థన మీటింగ్, ఉపవాస ప్రార్థనలు, సిద్ధపాటు కూడికలు, అలాగే సెమినార్స్ అన్ని కూడా మరి ఆ ప్రతి ప్రార్థన ద్వారా యేసయ్య నామకు మహిమ కలుగునట్టుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకుల కుటుంబాన్ని బట్టి, వారికి ఇచ్చిన పరిచర్యలు, సంఘాలను బట్టి సేవకులకు కాపుదలు దయచేసి సేవలో బహుబలంగా వాడుకున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశం బట్టి, మరి దేశానికి ఇచ్చినటువంటి, మనకిచ్చినటువంటి నాయకులను, పాలకులను బట్టి దేవుడు వారికి మంచి ఆరోగ్యాలను, జ్ఞానమును, తెలివిని దయచేయనట్లుగా, అలాగే మా దేశం అంతా నలుదిక్కుల సమాధానం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యాలు దయచేయును గాక. ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారికి ఉద్యోగాలు దేవుడు దయచేయును గాక. అలాగే సంతానం లేక మరి నిందలు అందిస్తున్న వారికి దేవుడు నిందలు కొట్టివేయబడును గాక. అలాగే వివాహాలు కాని వారి బిడ్డలకు మరి మంచి సంబంధాలు మరి అనుగ్రహించబడినట్లుగా, వివాహాలు ఘనంగా జరుగునట్లుగా మరి దేవుడు కృప చూపును గాక. సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి మరి సొంత గృహాలు కట్టుకునే మరి దేవుడు స్తోమత స్థాయి బిడ్డలకు దయచేయును గాక. నానా సమస్యలు, ఇబ్బందులు మరి ఉన్న బిడ్డలందరినీ ప్రతి సమస్య నుండి దేవుడు విడిపించి కృప చూపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి దేవుడు మరి దినదాసుల కుటుంబాన్ని బట్టి, అలాగే ఇచ్చినటువంటి సంఘ బిడ్డలు, పరిచారకులను బట్టి, సహాయం చేసిన కుటుంబాలను బట్టి, ఈ పరిచయను ప్రేమించి ప్రార్థిస్తున్న బిడ్డలందరిని బట్టి, అలాగే యూట్యూబ్ ఛానల్స్ బట్టి, సోషల్ మీడియాని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. Happy new month అండి. మరి రెండవ దినంలో మనం ఉన్నాం కాబట్టి మరి దేవుడు చక్కటి ఆరోగ్యాలు మనందరికి అనుగ్రహించాడు. అందుని బట్టి దేవాదేవునికి స్తోత్రాలండి. మరి ఈ మాసానికి దేవుడు వాగ్దానం కూడా ఇచ్చాడు కదండి. ప్రతిరోజు ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. బహుతరములకు సంతోష కారణముగా దేవుడు మనల్ని ఉంచబోతున్నాడు. హల్లెలూయా. కేవలం మన తరమే కాదండి, బహుతరాలకు దేవుడు దీవెనకరంగా మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు ఉంచునుగాక. ఈ వాగ్దానం ప్రతిరోజు ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా మరి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరి ఈ పరిచర్య ద్వారా వస్తున్నటువంటి వాక్యాలు ఇతరులకు కూడా మరి చూడడానికి వినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలు తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్స్ పెట్టండి. మీకు మీ అవసరతలు, ప్రార్థన విన్నపములు ఏవైనా సరే ప్రార్థించిన, మీరు ఫోన్ చేసినా సరే, కామెంట్స్ పెట్టినా సరే, కామెంట్ బాక్స్ లో మీరు టైప్ చేసి పెట్టినా సరే మేము మీ కొరకు ప్రార్థన చేస్తామంటే చిన్న వాక్యం చదువుకుందాం. మరి ఈ రోజు శనివారం కాబట్టి మరి ఉదయం ఉపవాస ప్రార్థన 10 గంటలు ఉండండి. సాయంకాలము పరిశుద్ధాత్మ సిద్ధపాటు కూడిక. ఎందుకంటే ఆదివారము మరి బల్ల ఆరాధన కాబట్టి మరి మనమందరూ కూడా ఉపవాసముతో మరి శుద్ధీకరించుకుంటూ మన హృదయాలను సిద్ధపరచుకుందామండి బల్ల ఆరాధన కొరకు. సాయంత్రం కూడా ప్రార్థన ఉంటుంది. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు బల్ల ఆరాధన. మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా మరి తెల్లటి వస్త్రాలు వేసుకొని మందిరానికి రావాలని ప్రేమతో మిమ్మల్ని కోరుతూ ఉన్నానండి. చిన్న వాక్యం చదువుతాను. 34వ కీర్తన, దావీదు రాసిన కీర్తన 34 4వ చరణం చదువుతున్నానండి. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించెను. ఇక్కడ మరి భయము అని చెప్తున్నాడు ఇక్కడ దావీదు. చూడండి, ప్రతి మానవాళికి అందరు కూడా ఏదో ఒక రకాల భయం కదండి. ప్రతిరోజు భయపడుతూనే ఉంటారు కదండి. అందుకని దేవుడు పరిశుద్ధ గ్రంథంలో భయపడకుము అని 365 సార్లు రాయించాడు. ఎందుకంటే సంవత్సరానికి 365 రోజులు కదండి. మరి ప్రతిరోజు మనం భయపడుతుంటాం. ఏదో విషయం, పిల్లల విషయమే కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, మరి ఎలా ఆర్థిక విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో ఏదో మరి కారణాన్ని బట్టి మనం భయపడుతూ ఉంటాం. కాబట్టి భయపడకండి, భయపడకూడదు, భయపడకుమని దేవుడు మరి రాయించి పెట్టాడు. అయినా కూడా మనము భయపడుతూ ఉంటాం. అయితే ఇక్కడ భక్తుడు దావీదైన భక్తుడు భయపడ్డాడంట. భయం అతను భయంలో నుండి దేవుడు విడిపించాడంట. ఏం భయాలు అంటే శత్రుల నుండి భయాలు. చూడండి, పైన చిన్న అక్షరాలతో రాయబడింది, దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తొలివేయబడిన తరువాత రచించిన కీర్తన. అబీమెలెకు దొరికిపోయాడు దావీదు. అబీమెలెకు శత్రువు. అబీమెలెకు దొరికిపోయాడు. శత్రువుకు దొరికిపోతే ఉంటారండి? ఉంచుతారు అసలు? చంపేస్తారు కదండి. మరి ఆ శత్రువు చేతికి దొరికిపోయినప్పుడు అతను అక్కడ నుండి దేవుడు తప్పించాడు. ఆ భయంలో నుండి దేవుడు విడిపించాడంట. ఎలా విడిపించాడు ఆ భయంలో నుండి అని అంటే, అక్కడ పైన రాయబడింది చూడండి, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చి, నేను ప్రార్థన చేశాను, నా ప్రార్థనకు జవాబిచ్చాడు, నాకు కలిగిన భయములన్నిటి నుండి దేవుడు విడిపించాడు అని అంటున్నాడు. అండి ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి మీరు దేని విషయంలో భయపడుతున్నారు? పిల్లల విషయంలోనా, లేదా ఉద్యోగ విషయంలోనా, లేదా సంతానం లేక భయపడుతున్నారా? మరి మా ఫ్యూచర్ ఏంటండి, మా పిల్లల ఫ్యూచర్ ఏంటండి, మరి మేము అభివృద్ధిని ఉండగలమా, మేము దీవెనకరం ఉండగలమా, మా పరిస్థితులు మారుతాయా, మా స్థితిగతులు మారుతాయా అని దేని విషయంలో భయపడుతున్నారు? మరి నాకైతే తెలియదు. కానీ మీరు దేవుని యొద్ద విచారణ చేసినట్లయితే, ప్రార్థించినట్లయితే, మొరపెట్టుకున్నట్లయితే, ఉపవసించి మరి దేవుని సన్నిధిలో మీ హృదయాలను కుమ్మరించుకొని ప్రార్థించినట్లయితే ఏ భయం అయితే మిమ్మల్ని వెంటాడుతుందో అట్టి భయాన్ని నుండి దేవుడు విడుదల కలిగించునుగాక. ఆమేన్. అలాగే పౌలు కూడా ఒక చిన్న మాట అంటాడని నేను చదివి ముగిస్తాను. తిమోతి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయంలో 8వ వచనంలో అంటాడు, 7వ వచనం అండి, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. దేవుడు మనకు ధైర్యం గల ఆత్మనిచ్చాడు కానీ పిరుగుతనపు ఆత్మ ఇవ్వలేదు. అందుకని మరి భయపడకూడదు, ఎప్పుడు ధైర్యంగా ఉండాలి, దేవుని స్తుతిస్తూ ఉండాలి, మొరపెడుతూ ఉండాలి, దేవునిలో ఉల్లాసంగా సంతోషంగా స్తుతిస్తూ ఆనందిస్తూ ఉంటే ప్రతి భయాలన్నీ దేవుడు తొలగిస్తాడు. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేస్తానండి, తర్వాత దేవుని సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. ప్రభా, ఉదయకాల సమయంలో ప్రభా ఇదిగో మీరు మాట్లాడినటువంటి శ్రేష్టమైన మాటలు బట్టి వందనాలు. భక్తుడు అంటున్నాడు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించెను అని అంటున్నాడు నాయన. ప్రభా అవును తండ్రి, విడిపించే దేవుడవు, తప్పించే దేవుడవు, కృప చూపే దేవుడవు, మాకు తోడుగా ఉన్నందుకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఏ విషయంలో ప్రియులు మరి భయపడుతున్నారో మాకే తెలియదు కానీ నాయన, ఇప్పుడే నాయన ప్రభా యేసయ్య నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా కానీ ఈ ప్రార్థన ముగించక ముందే ప్రతి భయాలు యేసు నామములో తొలగిపోవును గాక. భయపెట్టే ఆత్మ యేసు నామములో తొలగిపోవును గాక. మీరు పిరికితనపు ఆత్మ మాకు ఇవ్వలేదు నాయన, శక్తియు నాయన మరి ప్రభా ఇంద్రియ గల శక్తిని మాకు ఇచ్చావు ప్రభా నాయన. అట్టి ఆత్మతో ప్రతి ఒక్కరు నింపమని ప్రార్థిస్తున్నాం నాయన. యేసయ్య నీకు వందనాలు. ఈ దినం అంతటి కావలసిన కృప కాపుదల, మీ కృప క్షేమములు మా వెంట వచ్చినట్టుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు వాక్యం ఉన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు తోడండి నడిపించి కాపాడునుగాక. ఆమేన్.